Praise Lord Uma.
Praise the Lord. దేవుని నామకు స్తోత్రము. ఇవాళ the economy of God, దేవుని ఏర్పాటు పార్ట్ 34 చూద్దాం. నిన్న డీలింగ్ విత్ the mind చూసాం. ఇవాళ డీలింగ్ విత్ the will చూడాలి. ఆ తర్వాత డీలింగ్ విత్ the emotion. అప్పుడు టోటల్ సోల్ని డీల్ చేసినట్టు అయిపోద్ది మనకు. అయితే ఈ మూడు కూడా స్పిరిట్ కంట్రోల్లోకి రావాలి ఓవరాల్ గా. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే, ఈ లెసన్ చదువుతుంటుంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఎంతవరకు కరెక్టో కానీ టు సమ్ ఎక్స్టెంట్ అయితే నాకు అట్లా అర్థమైంది. ఏంటి, ఒక పురుషుడు ఉన్నాడు అనుకోండి, పురుషుని కుటుంబం ఉంటుంది. ఒక స్త్రీని మనం ఎక్కడి నుంచో తీసుకొచ్చి వివాహం చేస్తాం. వాళ్ళ కల్చర్ వేరు, వాళ్ళ అన్ని పద్ధతులు వేరు, అన్ని వంటలు వేరు, విధానం అంతా వేరు, జీవిత విధానం. అప్పుడు ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఈ అబ్బాయికి వివాహం చేసి ఇంట్లో పెడతాం. ఇప్పుడు ఈ వీళ్ళిద్దరు చక్కగా వీళ్ళు వర్ధిల్లాలి అంటే, ఫలించి వర్ధిల్లాలి అంటే ఈ అమ్మాయి తన కల్చరు మార్చుకోవాలి, తన పద్ధతులన్నీ కూడా ఈ ఇంటికి ఈ అబ్బాయికి అనుగుణ్యంగా మార్చుకోవాలి. ఈ అమ్మాయి ఈ అబ్బాయికి ఎంత సబ్మిసివ్గా ఉంటుందో వాళ్ళంతా కలిసి ఉంటారు. ఎంత సబ్మిసివ్ ఉంటారో అంత కలిసి ఉంటారు, అంత ఫలిస్తారు, అంత అభివృద్ధి పొందుతారు. ఈ అమ్మాయి ఎదురు తిరిగిన కొద్దీ ఆ కాపురం విడిపోతా ఉంటది, వర్ధిల్లదు, గొడవలు వస్తుంటాయి. ఈ అమ్మాయి submission, total submission to this boy, అప్పుడు ఏమైపోద్ది అంటే వాళ్ళు ఫలిస్తారు, అభివృద్ధి పొందుతారు. మన ఆత్మీయ జీవితానికి కూడా నేను అర్థం చేసుకున్న విధానం ఏంటంటే, స్పిరిట్ అనేది పురుషుడు అనుకోండి, సోల్ అనేది స్త్రీ అనుకోండి. మూడు విధాల మైండ్ ఉంటుంది, విల్ ఉంటుంది, ఎమోషన్స్ ఉంటుంది. ఈ మూడింటిని ఇండిపెండెంట్ గా వాడకుండా స్త్రీ అనుకోండి, సబ్మిట్ అయిపోవాలి, స్పిరిట్ కి సబ్మిట్ అవ్వాలి. స్పిరిట్ సబ్మిషన్ లో వాడాలి. అవి వాడితే అప్పుడు మనము ఆత్మలో ఫలిస్తాము, ఆత్మలో వర్ధిల్లుతాము, ఫలించి అభివృద్ధి పొందుతాము. మనలో ఫలము రావాలి అంటే స్పిరిట్ ఒక్కటే ఫలించలేదు. స్పిరిట్ లో సోల్ కూడా 3 పార్ట్స్ కూడా స్పిరిట్ కి సబ్మిట్ అయ్యి ఇద్దరు ఏకమై పనిచేస్తే ఆ ఇద్దరి ఐక్యతలో మనలో ఆత్మ ఫలం ఉంటది, ఆత్మలో వర్ధిల్లుట ఉంటది, ఫలించి అభివృద్ధి పొందేది ఇక్కడ ఉంటది. సో ఇండిపెండెంట్ గా దీన్ని వాడకూడదు.
సబ్మిటింగ్ టు స్పిరిట్, అదొక్కటి నేర్చుకున్నామంటే ఈ లెసన్స్ సారాంశం అర్థమైపోద్ది మనకు. నేను అట్ట కూర్చొని ఆలోచించుకొని నేను గ్రహించాను ఈ విషయము, అది చేస్తే కానీ నాలో ఆత్మ ఫలములు రావు. సో నిన్న ఒక సిస్టర్తో మేము డిస్కస్ చేస్తూ, దేవుడు కోరేది ఆత్మ ఫలములు, మన నుండి ఆయన కోరేది ఆత్మ ఫలములు. ఆత్మ ఫలములు రావాలంటే స్పిరిట్ ఒకటి పండదు, ఫలించదు. సోల్లోని 3 పార్ట్స్ దీనికి ఇష్టపూర్వకంగా సబ్మిట్ అయ్యి కోఆపరేషన్లో కలిస్తే అప్పుడు ఫలించటము, అభివృద్ధి పొందటం జరుగుతుంది. సో మనం ఫలించి అభివృద్ధి పొందాలి అంటే మన సోల్లోని 3 పార్ట్స్ స్పిరిట్కి సరెండర్ అయ్యి సబ్మిట్ అయిపోయి కోఆపరేషన్లో కలిసి పనిచేయాలి. తర్వాత దేవుడు ఎప్పుడైనా ఫలము లేని వారిని, మనం చాలా చోట్ల రెఫరెన్స్, నేను నా సిస్టర్ చాలా జ్ఞాపకం చేసింది నాకు. యెషయా గ్రంథంలో నేను ద్రాక్ష చెట్టు వేశాను, అది కారు ద్రాక్షలు కాశాను అన్నది ఒకటి ఉంటది. తర్వాత అంజూరపు చెట్టు ఫలం లేనందుకే ఆయన శపించాడు. తర్వాత మత్తయి సువార్త 3లో యోహాను ప్రసంగంలో కూడా ఫలించని ప్రతి చెట్టుకు వేరున గొడ్డలు పెట్టబడి ఉన్నది అని, మనలో ఆత్మ ఫలములే ఆయన వెతుకుతాడని, అల్టిమేట్ గా ఆత్మ ఫలములే మనలో నుంచి ఆయన కోరేది. ఆ అల్టిమేట్ గా కోరే ఆత్మ ఫలములు ఈ సోలు ఇండిపెండెంట్ గా బ్రతక స్పిరిట్ సబ్మిషన్ లో, స్పిరిట్ కోఆపరేషన్ లో ఇద్దరు కలిసి బతికితే ఆత్మ ఫలములు అభివృద్ధి ఉంటది, వర్ధిల్లుట ఉంటది. ఇది నాకు అర్థమైంది. సో దీన్ని ఇండిపెండెంట్ గా మనం పని చేయకుండా దీనికి సబ్మిట్ అయ్యేటట్టుగా ప్రభువుని ప్రార్థన చేయాలి, మనం కూడా కోఆపరేట్ చేయాలి, ఆత్మ ఫలములు ఫలిస్తాం, వర్ధిల్లుతాం. ఇది నాకు అర్థమైందండి లెసన్స్ లో. అయితే ఇప్పుడు నిన్న మైండ్ ఎలాగ సబ్మిట్ అవ్వాలో చూసాం, డీలింగ్ విత్ the mind. ఇవాళ విల్లు చూద్దాం మనం. ఫస్ట్ మన మైండ్ రిన్యూడ్ మైండ్ కదా, స్పిరిట్ కి సబ్మిట్ అవ్వటానికి అది రిన్యూ అయింది కదా. ఆ రిన్యూడ్ మైండ్ మన స్పిరిట్ ని సెన్స్ చేసి, ఇంట్యూషన్ సెన్స్, స్పిరిట్ చెప్తున్న మెసేజ్ ని ఇంట్యూషన్ ద్వారా అది క్యాచ్ చేస్తుంది. అయితే మైండ్ రిన్యూ అయింది కాబట్టి స్పిరిట్ లో దేవుడిచ్చిన మెసేజ్ ని అది అర్థం చేసుకుంటది. మైండ్ అర్థం చేసుకున్నది. మైండ్ పని అలా అర్థం చేసుకునేది ఒకటే. కానీ తర్వాత ప్రాబ్లం ఏంటి అంటే, మన మైండ్ అర్థం చేసుకున్నా మన విల్లు, మన చిత్తము దాన్ని లోబట్టడానికి ఇష్టపడాలి కదా. ఇప్పుడు మనకు సమరయలో ఫిలిప్పు మంచి రివైవల్ మీటింగ్స్ జరిగిస్తున్నాడు. 8వ అధ్యాయం అపోస్తల కార్యంలో మంచి రివైవల్ మీటింగ్స్ జరిగిస్తుంటుంటే ఫిలిప్పు వాక్యం ఇలా తేరి చూస్తూ వింటున్న వాళ్ళందరిలో లోపల ఉన్న దయ్యాలు పోయినాయి, రోగాలు పోయినాయి. జస్ట్ ఫిలిప్పు ప్రేయర్ చేయట్లేదు, వాక్యం చెప్తుంటే వీళ్ళు ఇటు తేరి చూస్తుంటుంటేనే వాళ్ళ లోనకి వాక్యం వెళ్ళి దయ్యాలు పారిపోయినాయి, రోగాలు పారిపోయినాయి. అంత రివైవల్ పట్టణం అంతా వచ్చింది, సమరయ పట్టణం అంతా వచ్చింది. అంత గొప్ప రివైవల్ మీటింగ్స్ అక్కడ అవుతుంటుంటే ఇంట్యూషన్ వచ్చింది ఆయనకు. ఫిలిప్పు, యెరూషలేము నుంచి గాజాకు వెళ్ళు మార్గములో నువ్వు వెళ్ళు, అక్కడ నపుంసకుడు ఉంటాడు, అతన్ని కలవమన్నాడు. భలే చెప్తావు ప్రభువా, పట్టణమంతా వచ్చింది, పట్టణమంతా రక్షణ పొందటము ముఖ్యమా, అక్కడ నపుంసకుడు ఒకడు ముఖ్యమా? నో రీజనింగ్, దేవుడు చెప్పింది చేయాలి. ఇంత రివైవల్ వదిలి అతడు వెళ్ళాడు యెరూషలేము నుంచి గాజాకు వెళ్ళే మార్గం. అంటే ఆయనకు మైండ్ క్యాచ్ చేసిందా ఆ మెసేజ్ని, కానీ విల్లు ఉంది అక్కడ. మళ్ళా ఆ విల్లు ఈ రీజన్ చెప్పొచ్చు కదా, పట్టణం అంతా సమరయ పట్టణం అంతా రక్షణ పొందటం ముఖ్యమా, అది ముఖ్యమా? నో. విల్లు నో అన్నది అనుకోండి, ఇంట్యూషన్ వచ్చినా మైండ్ అర్థం చేసుకున్నా నెక్స్ట్ విల్లు పని చేయకపోతే అది అవ్వదు. సో ఇప్పుడు విల్లు కావాలి. ఇప్పుడు మనకు మైండ్ అర్థం చేసుకోవటానికి మైండ్ రిన్యూ అయింది, చేయటానికి విల్లుకి ఇష్టం ఉండాలి. మరి అది నో అంటే ఇంతే సంగతులు మరి. అందుకని తర్వాత ప్రాబ్లం ఏంటి అంటే, మన మైండ్ అర్థం చేసుకున్నా మన విల్లు, మన చిత్తము దానికి లోబడటానికి ఇష్టపడాలి. మనకు అర్థమైనా మనం నో అని చెప్పొచ్చు కదా. అండర్స్టాండింగ్ అయితే అయింది, దేవుడిచ్చే మెసేజ్, నో చెప్పే అవకాశం ఉంది. చిత్తము, విల్లు విధేయత చూపించకపోతే ఇంకొక ప్రాబ్లం, ఇంకొక ఇష్యూ మనకు అర్థం చేసుకుని కూడా నో ప్రయోజనం ఏమి ఉండదు. నిజం చెప్పాలంటే విధేయత చూపించే విల్లే లేకుంటే ప్రేరణలో ఉన్నదేదో అర్థం చేసుకుంటే కూడా కష్టమే. ఇక్కడ విధేయత చూపించే విల్లు ఉండాలండి మనకు. దేవుడు ఏం చేయమంటే అది చేయాలి. మనకు అక్కడ అది రీజనబుల్ కనపడకపోయినా దేవుడు చేయమంటే చేయాలి. తర్వాత అప్పుడు అండర్స్టాండింగ్ కూడా ప్రాబ్లం వస్తుంది. విల్లు సరిగా పనిచేయకపోతే అండర్స్టాండింగ్ లో కూడా ప్రాబ్లం వస్తుంది. ప్రభువు మహాజ్ఞాని, అనంత జ్ఞాని, వ్యర్థమైనది ఏది చేయడు ఆయన. మనము విధేయత చూపించే విల్లే లేదు మనకంటే ఆయన ఏం చేస్తాడంటే అర్థం చేసుకోవాల్సిన అవసరత కూడా లేదని కాముకుంటాడు. వీళ్ళు విధేయత చూపించరు, ఇంకా అర్థం చేసుకునే మైండ్ ఎందుకులే వీళ్ళకు అని కాముకుంటాడు. అందుకే మనల్ని చీకటిలో వదిలేస్తాడు, డార్క్నెస్ లో వదిలేస్తాడు, మెసేజ్లు ఇవ్వడు. మీరు అర్థం చేసుకున్న విధేయత చూపించరు, ఎందుకు మీరు చెప్పేది అని ఇవ్వడు, ఆయన డార్క్నెస్ లో వదిలేస్తాడు. మనము విధేయత చూపించని కాడికి ఆయన అర్థం మాత్రం చేయించటం ఎందుకు మరి? మనం విధేయతే చూపించమని తెలిసినాక అర్థం చేయించటం ఎందుకు? అందుకని అది కూడా క్లియర్గా చూపించడు, అని మెసేజ్లు ఇవ్వడు. అర్థం చేయిస్తే విధేయత చూపించవలెను. వెంటనే విధేయత చూపించటానికి రెడీగా ఉండాలి. ఇమీడియట్ ఒబీడియన్స్ చూపించాలి. మీరు రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను కాదు, ఇమీడియట్ ఒబీడియన్స్ బిల్లు చూపించాలి. దేని పవర్ దానికి ఉందండి ఎదురు తిరగటానికి. యోహాను సువార్త 7:17లో ఎవడైనాను ఆయన చిత్తము చొప్పున చెయ్య నిశ్చయించుకొనిన ఎడల, చెయ్యటానికి విల్లింగ్నెస్ చూపించిన ఎడల, ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుతున్నానో వాడు తెలుసుకొనును. సో యేసు ప్రభు యొక్క బోధ తండ్రి యొద్ద నుంచి వచ్చిందా కాదా వాళ్ళకి డౌట్ రాకుండా, ఎవడైనాను దేవుని చిత్తం నెరవేర్చుటకు ఇష్టపడిన ఎడల నిశ్చయించుకుంటే అప్పుడు ఆ బోధ ఏంటో వాడు కరెక్ట్ గా అర్థం చేసుకుంటాడు. మనకి ఇంట్యూషన్ కరెక్ట్గా ఉంటది. విధేయత చూపించే వాడికి ఇంట్యూషన్ కరెక్ట్గా ఉంటది. మనము విధేయత చూపటానికి సిద్ధంగా ఉంటేనే అర్థం చేసుకునే సామర్థ్యం కూడా కలుగుతుంది. లేకపోతే అర్థం చేసుకొని విల్లింగ్నెస్ లేకపోతే వేస్ట్ అని ప్రభు చూపించాడు. కొంతమంది బైబిల్ గురించి ఎన్నో డౌట్స్, ప్రశ్నలు, క్లారిఫికేషన్ కొరకు అడుగుతా ఉంటారు. ఇది ఎట్టండి, అది ఎట్టండి, ఇదేమిటి? నాకైతే కొంతమంది అడుగుతుంటుంటే ఈ ప్రశ్నలతో వాళ్ళకు వచ్చే పరిశుద్ధత ఏముందా అనిపిస్తుంది. ఏమి అంటే సంబంధించని ప్రశ్నలు, ఏదో పిచ్చి ప్రశ్నలు వేస్తుంటారు. ప్రశ్నలు వేసే దాన్ని బట్టి వాళ్ళ ఎదుగుదల మనకు అర్థమవుద్ది. వాళ్ళు దేవుని వెతుకుతున్నారా, జ్ఞానం వెతుకుతున్నారా, ఏం వెతుకుతున్నారని. కొంతమంది ప్రశ్నలు బట్టి వాళ్ళని గుర్తుపట్టవచ్చు మనం. ఎందుకు పనికిరాని ప్రశ్నలు వేస్తూ ఉంటారు కొన్ని. అయితే ఆ ప్రశ్నలు క్లారిఫికేషన్ అడుగుతారు కానీ విధేయత మాత్రం చూపించడానికి కాదు. అంటే జ్ఞానం సంపాదిస్తానికి పుట్టి జ్ఞానమే, విధేయత చూపించరు వాళ్ళు. అట్లాంటి వాళ్ళు కొంచెం ప్రశ్నలు వేస్తూ ఉంటారు. నేనైతే ఏమంటాను, మనకు ఒక డౌట్ వచ్చిందంటే అది క్లారిఫై చేసుకుంటే మన పరిశుద్ధతను పెంచాలి. దైవ జ్ఞానంలో ఎదిగి పరిశుద్ధతను పెంచడానికి ఉండాలి అప్పుడు. అందుకనే కొన్ని కొన్ని ఇయర్స్ ఉంటాయి చూడండి. ఇదేంటి బబులోను చెరకెళ్ళింది 606 అని కొంతమంది చెప్తారు, 605 అని, 605 అని కొంతమంది చెప్తారు, 606 అని కొంతమంది. లెక్క ఎక్కడి నుంచి లెక్క పెడుతున్నారు అన్నది ముఖ్యం. అక్కడ స్టార్టింగ్ పాయింట్ లో వాళ్ళు వీళ్ళు డిఫరెంట్ గా తీసుకుంటారు, వాళ్ళు డిఫరెంట్ గా. దాంతో మన పరిశుద్ధత ఏమైనా పెరిగేది ఉందా చెప్పండి? పెరగదు కదా. సో కౌంటింగ్ ఏ పాయింట్ నుంచి కౌంట్ చేస్తారో దాన్ని బట్టి కొంచెం తేడా వస్తుంది. అలాగా చరిత్ర విషయాలు కూడా బయట చరిత్ర పుస్తకాలు చదివి కూడా కొన్ని దీనికి రిలేట్ చేసి అర్థమయ్యేలా చెప్తారు. దాంట్లో కూడా కొంచెం తేడా వస్తుంది. దాన్ని పట్టించుకోద్దండి మనము. ఆ క్లారిఫికేషన్స్ కొరకు టైం వేస్ట్ చేయొద్దు. మన పరిశుద్ధతను పెంచే క్లారిఫికేషన్స్ కావు అవి. తర్వాత the will must be wholly submissive. Total గా సబ్మిట్ అవ్వటానికి ఇష్టపడాలి మన will. And not only submissive but in harmony with the will of God. దేవుని మనము సబ్మిట్ అవ్వటమే కాదు, దేవుని చిత్తానికి అనుగుణ్యంగా ఉండాలి మన విల్లు. అదిగా మన విల్లు కూడా ఇండిపెండెంట్ గా పనిచేయకూడదు. దేవా నీ ఇష్టం, దేవా నీ ఇష్టం, నీ ఇష్టమే నా ఇష్టం, నీ చిత్తమే నా చిత్తం అన్నట్టు. మ్యూట్ మ్యూట్ సుజనమ్మది మ్యూట్ చేయండి అమ్మా. సుజనమ్మది మ్యూట్ చేయండి అమ్మా. The will అయితే దేవునికి అనుగుణ్యంగా ఉండాలి. లూకా సువార్త 22:42. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుకుటకు నీ చిత్తమైతే తొలగించు. తండ్రే తన చిత్తాన్ని కాకుండా, కుమారుడే తన చిత్తం కాకుండా, తండ్రి నీ చిత్తమైతేనే ఇది చేయమన్నాడు. అంటే టోటల్ చిత్తం ఆయనకు సరెండర్ అయిపోయాడు తండ్రికి. It's your will, నీ చిత్తం అయితే తొలగించన్నాడు. మనం కూడా ప్రతి దానికి దేవా ఇది నీ చిత్తం, నా చిత్తం నీకు సబ్మిట్ చేసేస్తున్నా, అంటే నీకు లొంగిపోతున్నాను, నాకంటూ ఏ చిత్తం లేదు, మీ చిత్తానికి అనుగుణ్యంగా నేను ఉంటాను అన్నంత సబ్మిసివ్గా ఉండాలి మనం. అయితే తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తం అయితే తొలగించుము, అయినను నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థించెను ప్రభువు. సో మనం కూడా ప్రతి విషయంలో తండ్రి నీ చిత్తమే నా చిత్తం, నాకంటూ సొంత చిత్తం లేదు, అన్న లెవెల్కి మనం రావాలి. అర్థమైందండి? అయితే యాకోబు 4:7లో కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి లోబడటం ఇక్కడ మనం తీసుకోవాల్సిన విషయం. దేవునికి లోబడాలి, మనకంటూ చిత్తముని ఎదురుగా తిరగొద్దు. అసలు ఇంకా
ఆంటీ రావట్లా వాయిస్. ఆంటీ ఆగిపోయింది.
ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలగజేసుకుంటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలగజేయువాడు ఆయనే. మీరు ఇచ్చయించుటకు కార్యసిద్ధి కలగజేసుకుంటకు సమస్తం చేయువాడు ఆయనే. సో మన ఇచ్చ ఆయన ఇచ్చకు సమానంగా అంటే అనుగుణ్యంగా ఉండాలి. సో దేవుడు మనలను ఫ్రీ విల్లులో స్వేచ్ఛా చిత్తంలో సృజించాడు. అస్సలు దేవుడు ఆయన ఎంత పవర్ఫుల్ అండి. మన ఇష్టాలన్నీ ఆయన కంట్రోల్లో పెట్టి మన థింకింగ్ అంతా ఆయన చేతుల్లోనే ఉందనుకోండి, పెట్టుకొని ఉంటే, కంట్రోల్లో పెట్టుకొని ఉంటే ఈ బాధ ఉండేది కాదు. కానీ సృజించేటప్పుడే ఆయన స్వేచ్ఛా చిత్తంతో పుట్టించాడు, ఫ్రీ విల్లుతో మనల్ని పుట్టించాడు. మనల్ని ఏదైనా చేయుటకు ఎప్పుడు ఫోర్స్ చేయడు, ఆయన ఫోర్సిబుల్ గా చేయించడు. కానీ ఎంపిక చేసుకుంటకు స్వతంత్రతనిస్తాడు, చేయాలా వద్దా, స్వేచ్ఛనైతే ఇచ్చాడు ఆయన. ఆయన ఎంత గొప్పవాడైనా, ఆయన ఎంత జ్ఞాని అయినా మనల్ని మాత్రం ఆయన చిత్తం చేయుటకు ఫోర్స్ అయితే చేయడు. Is powerful God అయినప్పటికీ మనల్ని ఫోర్స్ఫుల్ గా చేయించడు. ఇష్టపూర్వకంగా చేస్తేనే ఆయనకు సంతోషము. ఫ్రీ విల్తో ఫోర్స్ చేసి మనలను తన చిత్తం చేయవారుగా చేయమటం అనేది ఆయన గొప్పతనాన్ని తగ్గిస్తుంది, ఆయన లెవెల్ని తగ్గిస్తుంది. మనం చేయకపోతే ఆయన ఫోర్స్ఫుల్ గా చేయించటం అనేది ఆయన చిన్నతనం. అది మనం ఇష్టపూర్వకంగా చేయటమే ఆయనకు గొప్పతనం. సాతానైనా వారిని ఫోర్స్ చేయటమే కాదు, సాతాన్ అయితే అట్ట కాదు, ఫ్రీ will కుదలడు. వాడు మనల్ని ఫోర్స్ఫుల్ గా చేయిస్తాడు, మభ్యపెట్టి ఆకర్షించి చేయిస్తాడు వాడు. వాటి ట్రిక్స్ వేరే ఉంటాయి, కానీ మన ప్రభు లెవెల్ వేరే ఉంటది. ఫోర్స్ఫుల్ గా చేయించడు.
కానీ దేవుడు అలాగున ఎన్నడూ చేయడు, మభ్యపెట్టి ఫోర్స్ చేసి. ఇంకా నీకు ఇష్టమైతేనే చెయ్యి, లేకపోతే మాను అంటాడు. ఫోర్స్ అయితే చేయడు. నీకు ఇష్టం లేదా నువ్వు మానేసి చేయకు, కానీ నేను ఫోర్స్ చేయను. నన్ను ప్రేమిస్తే నా చిత్తం చెయ్యి అంటాడు ఆయన. ఆ ప్రేమ మీద ఆధారపడింది. నన్ను ప్రేమిస్తున్నావా నువ్వు చెయ్యి. అయితే మన పేతురును కూడా అదే అడిగాడు కదండి. పేతురు నన్ను ప్రేమించుచున్నావా? ప్రేమించుచున్నాను ప్రభా, అయితే నా గొర్రెలు కాయ. పేతురు నన్ను ప్రేమిస్తున్నా ప్రభా, అయితే నా గొర్రెలు మేపు. పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అది నీకే తెలుసు కదా ప్రభా, నా గొర్రెలను కాదు. ప్రేమిస్తున్నావా అయితేనే చెయ్యి అంటాడు. ప్రేమిస్తేనే ఆయన చిత్తం చేస్తాము. సో ఎంతవరకు దేవుని చిత్తం చేస్తున్నామో అంతవరకు దేవుని ప్రేమిస్తున్నాము అన్నమాట. అయితే నన్ను ప్రేమిస్తే మీరు నా చిత్తం చేయండి అంటాడు. నన్ను ప్రేమించకపోతే ఇక ఆ విషయం మర్చిపో అంటాడు. నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు అంటాడు. మనల్ని వదిలేస్తాడు. నన్ను ప్రేమిస్తే నా చిత్త ప్రకారం చేయి, నన్ను ప్రేమించకపోతే బతుకు, నీ బతుకు నువ్వు బతుకు అని వదిలేస్తాడు. అలాంటప్పుడు మన చిత్తమును వాడవలసిన అవసరం వస్తుంది. It's left to us కదా. నీ చిత్తం నీ ఇష్టం, ఇష్టం ఉంటే నన్ను ప్రేమిస్తే నా మాట విను, లేకపోతే బతుకు, నీ బతుకు నువ్వు బతుకు అని వదిలేస్తాడు గనక అప్పుడు డిసిషన్ తీసుకునేది మన పని. మనకి ఇష్టము చిత్తము లేకుండా దేవుడు ఏది చెయ్యడు, చెయ్యలేడు కూడా. ఆయనకు ఇష్టం ఉండదు అలాంటివి. అందుకని మన చిత్తమును దేవునికి లోబడేలాగా, ఎప్పుడైనా విధేయత చూపేదానిలాగా అభ్యాసం చేయాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి. మన చిత్తం ఎప్పుడు దేవుని చిత్తానికి లోబట్టాలి. మన చిత్తమును ఆయనకు లోబడినట్లు చేయటం మాత్రమే కాదు, అది ఆయన చిత్తానికి అనుగుణ్యంగా మారుస్తుంది మన చిత్తాన్ని. ఒకటేమో ఆయనకు లోబట్టము, రెండవది ఆయన చిత్తం ఏంటో తెలుసుకొని దానికి అనుగుణ్యంగా పనిచేయాలి మనం కూడా. అయితే ఎప్పుడైతే మన చిత్తము ఈలాగు అవుతుందో, అంటే ఆయనకు అనుగుణ్యంగా సబ్మిసివ్గా ఉండి అనుగుణ్యంగా అవుతుందో, మార్పు చెందుతుంది, అప్పుడు అది రూపాంతరం చెందుతుంది అన్నమాట. స్లోగా ఇండిపెండెంట్ గా పనిచేయకుండా దేవునికి సబ్మిట్ అయ్యి దేవుని చిత్తానికి అనుగుణ్యంగా చేయటం అనేది రూపాంతరం చెందుతున్న సూచన. మొదలుపెట్టింది రూపాంతరం పొందటము. మన చిత్తము నిండా క్రీస్తే ఉంటాడు. మన జీవముగా దేవుడు క్రీస్తు, మన క్రీస్తు ఎందుకు మనలో ఉన్నాడు? మనకు జీవమైన క్రీస్తు ఆయన. మన చిత్తము నిండా హోలీ స్పిరిటే ఉంటది. ఇంకా సొంత చిత్తం లేదు, ఖాళీ అయిపోయింది. సబ్మిట్ అవ్వటానికి ఇష్టపడుతుంది కనుక సొంత చిత్తం ఖాళీ అయిపోతే హోలీ స్పిరిటే నిండుతుంది, దాంట్లో దేవుని చిత్తమే చేయిస్తుంటది. ఇతరులు మనలో క్రీస్తు సువాసన చూస్తారు. అలాంటప్పుడు మన చిత్తములో దేవుని స్వరూపాన్ని చూస్తారు. హల్లెలూయా. మనము చిత్తముతో తీసుకునే ప్రతి నిర్ణయము క్రీస్తుని ప్రదర్శిస్తుంది. ఏదన్నా నిర్ణయం తీసుకుంటే అది క్రీస్తుని ప్రదర్శిస్తుంది. క్రీస్తు సువాసన, క్రీస్తు స్వారూప్యము కనపడుతుంది మన పనులలో. ఇది ఒక ఊహ కాదు, సిద్ధాంతము కాదు, ప్రాక్టికల్ గా జరిగే విషయము. ప్రభులో ఉన్న కొంతమంది సహోదరులను చూస్తే వాళ్ళు ఏం మాట్లాడినా, ఏది ఎన్నుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా మనం క్రీస్తు సువాసనే చూస్తాం వారిలో. కెప్టెన్ శామ్యూల్ గారని ఒక గొప్ప సేవకుడు ఉండేవారండి. ఫస్ట్ ఆయన మీటింగ్ లోనే వాక్యం అంటే రుచి ఉంటదని తెలుసుకున్నాను నేను. నేను బ్యాప్టిస్ట్ చర్చి. ఆయన వాక్యం వినటానికి ఫస్ట్ సీట్లో కూర్చోవడం నాకు అలవాటు అండి. అది ఎక్కడన్నా కానివ్వండి, ఫస్ట్ సీట్లో ఆయన ఎదురు కూర్చున్నాను అంతే. పరిశుద్ధ ఆత్మను పొంది భాషలు మాట్లాడటం మొదలు పెట్టాను. మా బ్యాప్టిస్ట్ వాళ్ళు అవి చెప్పరు, మేము మాట్లాడము, మాకు తెలియదు. కానీ నేను ఆయన వాక్యం ఎంత బాగా చెప్తున్నాడంటే, ఆ తేరి చూచిన వారిలో దయ్యాలు పారిపోయినవి, రోగాలు పోయినాయి అన్నట్టు తేరి చూసి వింటుంటే నాలోడికి పరిశుద్ధాత్ముడు వచ్చి నేను భాషలు మాట్లాడటం మొదలు పెట్టేశా. మా బ్యాప్టిస్ట్ వాళ్ళకి అదొక విచిత్రం, ఇదేంటి అని. అటువంటి గొప్ప సేవకుడు అండి ఆయన. నా ఆత్మీయ గురువు అని చెప్పొచ్చు, ఎన్నో నేర్చుకున్నాను ఆయన దగ్గర. అయితే ఆయన ఏం చెప్పినా హోలీ స్పిరిట్ అండి. ఆయన కంజర కొట్టుకుంటూ పాట పాడుతుంటే హోలీ స్పిరిటే, కంజర కొడుతుంటే పాట పాడకుండా వేరే పాడుతుంటే కంజర కొడితే హోలీ స్పిరిటే, ఆయన చప్పట్లు కొడుతుంటే కూడా హోలీ స్పిరిట్ దిగొస్తుందండి. ఆయన మాట్లాడుతుంటే హోలీ స్పిరిట్ దిగొస్తుంది, పాట పాడుతుంటే హోలీ స్పిరిట్ దిగొస్తుంది, కంజర కొడుతుంటే, ఉట్టి కంజర కొడుతుంటే హోలీ స్పిరిట్ దిగొస్తుంది, ఏం చేయకుండా చప్పట్లు కొడుతుంటే హోలీ స్పిరిట్ దిగొస్తుందండి. అంత అద్భుతం అండి. చిత్తము పూర్తిగా దేవుడికి సమర్పించుకున్న వాళ్ళు ఏమన్నా చేయండి హోలీ స్పిరిటే, ఏమన్నా చేయండి క్రీస్తు స్వరూపమే, క్రీస్తు సువాసనే. హల్లెలూయా. అట్లాంటి దైవజనులు కళ్ళారు చూడటకు దేవుడు కృపనిచ్చాడు, అవన్నీ అనుభవించుటకు దేవుడు కృపనిచ్చాడు అనిపిస్తుంది. సో అలాగ మారాలి ప్రతి వాళ్ళము. మనం ఏం చేసినా దేవుడి స్వరూపమే కనపడాలి, దేవుని సువాసన కనపడాలి, దేవుని ప్రదర్శించేదై ఉండాలి. హల్లెలూయా. ఎంత ఫుల్ ఆఫ్ స్పిరిట్ ఉంటే, ఇప్పుడు పాల ప్యాకెట్ ఉందండి, పాల ప్యాకెట్ ని ఎక్కడ పిన్ను పొడిచినా పాలే వస్తాయి, because it is filled with the milk.
అలాగే మనం పూర్తిగా పరిశుద్ధాత్మతో నింపబడితే చప్పట్లు కొట్టనియండి, పాట పాడనియండి, మాట్లాడనియండి, ప్రార్థన చేయనియండి, హోలీ స్పిరిట్ బయట. హల్లెలూయా. ఇది ఏమి తెలుపుతుంది అంటే వాళ్ళ మైండ్ అండ్ will రూపాంతరం చెంది పూర్తిగా క్రీస్తుతో నింపబడ్డవి. మైండ్ will కూడా సబ్మిటెడ్ టు క్రైస్ట్. క్రీస్తు చిత్తమే నెరవేరుస్తున్నాయి కనుక క్రీస్తు సువాసన బయటకు వస్తుంటది, క్రీస్తు ఆత్మ ప్రదర్శన కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. మనమందరం అలాగా మారుదాం గాక. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ లెసన్ నేర్పించేది దేవుడు మనల్ని అలాగా మార్చడానికి. డీలింగ్ విత్ the emotions. అయితే ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి మనకు? Dealing with the mind, dealing with the will, ఈ రెండు అయిపోయినాయి. ఇక ఒక ఐటమ్ ఉంది సోల్లో, అది ఎమోషన్స్. రేపు ఎమోషన్స్ చెప్తాను. చెప్పేస్తే ఇప్పుడు స్పిరిట్, సోలు, దీని పార్ట్స్, దీని పార్ట్స్ అన్నిటి గురించి లెసన్ అయిపోయింది. మీరు మళ్ళీ ఒక్కసారి వినాలి. దీన్ని ప్రాక్టికల్ గా చేసింది హెన్రీ. ఉన్నత ఉపదేశం అండి ఇది. ఇది ఉన్నత ఉపదేశము, దేవుడు కోరుకుంటున్నది ఆ ఉపదేశం మనకు చెప్పాడు. దీని ప్రకారం మనం జీవించడము కాక పూర్తి ఆత్మతో నింపబడి మనం ఏది చేసినా ఆయన స్పిరిట్ బయట కనపడాలి, ఆయన సువాసన కనపడాలి, ఆయన స్వరూపం కనపడాలి. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మమ్మల్ని అధికముగా ప్రేమించి నీ వాక్కుని ఇచ్చావు నా తండ్రి. అయ్యా నా తండ్రి, దేవుడు వాక్యం ఎవడికి వచ్చినా వాడు దైవం అన్నావు నాయనా. అవును తండ్రి, నీ వాక్యం వస్తే మమ్మల్ని దైవములుగా మారుస్తుంది నా తండ్రి నాయనా. మమ్మల్ని దైవం మార్చుటకే మాకు ఇంత మంచి వాక్యం చెప్తున్నారు నా తండ్రి. మేము ఇంకా ఇండిపెండెంట్ గా బ్రతకూడదు నా తండ్రి ప్రభా. మా మైండే కానీ, మా విల్లే కానీ, మా ఎమోషన్సే కానీ నాయన, అవి పూర్తిగా నీకు సబ్మిట్ చేయాలి నాయన. స్పిరిట్ తో కోఆపరేట్ చేసి బ్రతికితే నాయన, స్పిరిట్ అండర్లో ఆత్మానుసారంగా బ్రతికితే మాకు జీవమును సమాధానం కలుగుద్ది నాయన. అది ఆత్మకు విరోధంగా బ్రతికితే ఎంత నష్టమో మీరు చెప్పారు నా తండ్రి. అది మైండ్ అయినా, అది విల్ అయినా, అది ఎమోషన్స్ అయినా ఆత్మకు విరోధంగా బ్రతికితే నాయన మేము నీకు విరోధులం అవుతాం నా తండ్రి ప్రభా. నీ చిత్తం చేయలేని వారిగా అయిపోతాం నా తండ్రి నాయన. అందు నిమిత్తం నా తండ్రి ఇవి చక్కగా అర్థం చేసుకొని జీవితం చాలా భాగం గతించిపోయింది నాయన. నాయన చేసే జీవితంలో నా తండ్రి ఈ ఉన్నతమైన జీవితం, ఈ శ్రేష్టమైన జీవితం, మీ ఏర్పాట్లో ఉన్న జీవితం, మీరు కోరుకుంటున్నటువంటి జీవితం, మిమ్మల్ని మహింపరిచే ఈ శ్రేష్టమైన జీవితంలోకి నాయన మమ్మల్ని అందరినీ నడిపించమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.